హాయ్ అండి, welcome back to Maa Ruchulu Mee Intlo. ఈరోజు నేను మీకు ఖర్బూజాతో ఫ్రూట్ పంచ్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఎప్పుడూ ఒకే రకమైన జ్యూస్లే కాకుండా ఈ సమ్మర్లో కొత్తగా మస్క్ మిలన్ ఫ్రూట్ పంచ్ని తయారు చేసుకుని టేస్ట్ చేయండి. ఇది చాలా టేస్టీ అండ్ హెల్దీ కూడా. ఇది చాలా సింపుల్గా క్విక్గా టెన్ మినిట్స్లో తయారు చేసుకోవచ్చండి.
fruit punch తయారు చేసుకోవడానికి ఒక kharbuja పండుని తీసుకోవాలండి. దీన్ని పైన హాఫ్ ముక్క కట్ చేయాలండి. ఇదిగోండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఉన్న గింజల్ని స్పూన్తో సెపరేట్ చేసుకోవాలండి. చూసారు కదండి, స్పూన్తో ఎంత మంచిగా వస్తున్నాయో సీడ్స్. మొత్తం గింజలన్నింటినీ తీసేసేయాలి. ఇదిగోండి, లోపల ఉన్న గింజలన్నింటినీ సెపరేట్ చేసేసాను, చూస్తున్నారు కదా. ఇప్పుడు దీంట్లో ఉన్న పల్పుని తీసుకుని బౌల్లోకి వేసుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా పల్పు అంతా తీసుకుని బౌల్లోకి వేసుకోవాలండి. మరీ పలచగా తీయొద్దండి, ఎందుకంటే మళ్ళీ చుట్టూ హోల్ పడిపోవచ్చు. జాగ్రత్తగా మొత్తం ఈ గుజ్జు అంతటిని తీసేసుకోవాలి. ఇదిగోండి, kharbuja గుజ్జు అంతటిని స్పూన్తో ఈ విధంగా తీసేసుకున్నాను. ఇప్పుడు దీని మొత్తాన్ని బౌల్లోకి వేసేసుకోవాలి. ఇదిగోండి, చూసారు కదా. ఇప్పుడు ఈ kharbuja గుజ్జుతో జ్యూస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. kharbuja juice చేసుకోవడానికి kharbuja పల్పుని తీసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలండి. నేను ఒక పావు లీటర్ పాలని ఇలా క్యూబ్స్ కింద చేసుకుని వేసుకుంటున్నానండి. ఒకవేళ పాలు క్యూబ్స్ కింద చేసుకోవడం మీకు ఇష్టం లేకపోతే కనుక నార్మల్ పాలను కూడా వేసుకోవచ్చు. దీనిలోనే కొంచెం షుగర్ వేస్తున్నాను. మీరు మీరు తినే స్వీట్ని బట్టి షుగర్ వేసుకోండి. దీన్ని ఇప్పుడు బాగా బ్లెండ్ చేసుకోవాలండి స్మూత్గా. ఇదిగోండి, జ్యూస్ అయితే రెడీ అయింది. జ్యూస్ని ఈ విధంగా చేసుకున్నాం కదండి. ఇప్పుడు kharbuja juice ని ఇప్పుడు kharbuja ఫ్రూట్ పంచ్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు kharbuja పల్ప్ని ఒక బౌల్లో కొంచెం తీసుకోవాలండి. ఇప్పుడు దాన్ని ఈ kharbuja పండులో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి.
కాజు, బాదం, పిస్తా, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు దీంట్లో. ఇప్పుడు దీనిలోనే జ్యూస్ చేసుకుని పక్కకు పెట్టుకున్నాం కదండి kharbuja juice, దీంట్లో వేసుకోవాలి. దీనిపైన మీకు నచ్చిన ఫ్లేవర్ ఐస్ క్రీమ్ వేసుకోవాలండి. దీనిపైన కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా స్ప్రింకిల్ చేసుకోవాలి డ్రై ఫ్రూట్స్ అన్నీ. దీనిపైన కొంచెం తేనెని వేసుకోవాలండి. ఇంతేనండి, చూసారు కదండి kharbuja ఫ్రూట్ పంచ్ని ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో. ఎప్పుడూ ఒకే రకమైన జ్యూసులు కాకుండా ఈ సమ్మర్లో కొత్తగా ఈ విధంగా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.